దేనికి ఎక్కువ ప్రాధాన్యత ఇస్తున్నావు? ఈ లోకంలో ఒక ఉద్యోగం కావాలంటే వెళ్ళి పొద్దున్నుంచి సాయం దాకా రోజుకి 15 గంటలు చదివానండి, రోజుకి 18 గంటలు చదివానండి అని మనం చెప్పుకుంటూ ఉంటాం, వింటూ ఉంటాం. అలా చదువుతున్నప్పుడు ఎందుకని? అతనికి ఆ ఉద్యోగం చాలా విలువైందని ఎంచాడు. కాబట్టి ఆ విలువైన దాన్ని పొందడానికి తను కూడా వెల చెల్లిస్తున్నాడు. తన నిద్రని, తన జ్ఞానాన్ని, తన ఆరోగ్యాన్ని, తన స్నేహితుల్ని, తన బంధువుల్ని, తన బంధాల్ని అన్నిటినీ త్యాగం చేసి, అన్నిటినీ వెల చెల్లించి దానికోసం దాన్ని కోరుకుంటున్నాడు. కారణం ఏంటంటే అది ఆ ఉద్యోగం తన జీవితంలో విలువైందని భావిస్తున్నాడు. మరి దేవుని విషయానికి వస్తే, దేవుని పని చేసే విషయంకి వస్తే, దేవుణ్ణి ప్రేమించే విషయంకి వస్తే, బైబిల్ చదివే విషయంకి వస్తే, సువార్త చేసే విషయంకి వస్తే, దైవ సంబంధమైన విషయాలకు వస్తే, ఆధ్యాత్మిక